Welcome to AKTV News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా ప్రొద్దుటూరు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు నల్లజర్ల ధరించి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం గురించి మున్సిపల్ యూనియన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ, ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు 36 నెంబరు జీవో నెంబర్ అమలు చేయాలని, .21000 నుండి 24 నుండి 500 వేతనం ఇవ్వాలని, సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం సమాన వేతనం ఇవ్వాలని, ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేయాలని, ఈరోజు తక్కువ వేతనాలతో పనిచేస్తున్న ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు రిస్కు అలవెన్స్ గాని కరువు భత్యాలు గాని ఏమీ ఇవ్వడం లేదు. పని భారం ఎక్కువైంది గాని వేతనాలు అడిగితే ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీర్ సెక్షన్ కార్మికులు చేసే న్యాయమైన కోరికలను తక్షణమే పరిష్కరించి వారికి న్యాయమైనటువంటి డిమాండ్ల పైన ప్రభుత్వం స్పందించి జీవో నెంబర్ 36 తక్షణమే అమలు చేయాలని, అలాగే ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు వర్తించే విధంగా జీవోలు కూడా విడుదల చేయాలని ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. ఇందులో మహిళలు కూడా చాలామంది తక్కువ వేతనాలతో ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు కూడా ఉన్నారు. వారి ఆవేదన కూడా ప్రభుత్వం గుర్తించి వారి న్యాయమైనటువంటి వేతనాల పైన ప్రభుత్వం స్పందించి సానుకూలంగా పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే రాష్ట్ర నాయకత్వం ఎప్పుడు పిలిపించిన సమ్మెలోకి వెళ్లడానికి ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కూడా సంసిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా వారు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీటెక్ శివన్న, గంగాధర్ రెడ్డి, వెంకటేశు, గురప్ప, భాస్కరు, అలాగే మహిళలు, ముఖ్యమైన నాయకులు, ఇంజనీర్ సెక్షన్ కార్మికులందరూ కూడా ఈ నిరసనలో పాల్గొనడం జరిగింది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ News.
AP Municipal Workers and Employees Federation CITU అనుబంధం.
నిజం నిప్పులాంటిది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు పోరాటాలు జరుగుతున్నాయి. ఈ పోరాటాలు, నిరసనలు కూడా గత కొంతకాలంగా రాష్ట్ర పిలుపులో భాగంగా ఎమ్మెల్యేలకు, మంత్రులకు, చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత ఈ ప్రభుత్వము తక్షణమే న్యాయమైనటువంటి ఇంజనీర్ సమస్యలు తక్షణమే పరిష్కరించాలని, ఈరోజు 20 తేదీ దాటితే ఏ రోజైనా సమ్మెలోకి వెళతామని మెమరాండాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంజనీర్ సెక్షన్ కార్మికులు పనికి తగ్గ వేతనం ఇవ్వాలని. ఈరోజు సుప్రీంకోర్టు చెప్తుంది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని. పర్మనెంట్ వాళ్ళు ఒకే పని చేస్తున్నారు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఒకే పని చేస్తున్నారు. పనిలో తేడా లేనప్పుడు, పనిలో వ్యత్యాసం లేనప్పుడు వేతనాల్లో ఎందుకు వ్యత్యాసం కల్పిస్తున్నారని సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలు వేయడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒప్పుకున్న పరిస్థితి లేదు. ఈరోజు పైపెచ్చు కేంద్ర ప్రభుత్వము 8 గంటల పని విధానాన్ని తీసి 12 గంటలు చేయాలని జీవో పాస్ చేసింది. పార్లమెంటులో కూడా ఆమోదమైంది. అదే పార్లమెంటులో ఆమోదం చేస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు నేను ప్రజల మనిషిని, పెద్ద కొడుకును, దత్తపుత్రుడని చెప్పి ఈరోజు 10 గంటలు పని చేయాలా, 10 గంటలు పని చేస్తే 5 గంటలు పని చేస్తే ఒక అరగంట రెస్ట్ ఇస్తామంటున్నాడు. ఆ రోజు కార్మికులందరూ కూడా రక్త తర్పణ చేసి కార్మికుల హక్కుల కోసం 44 చట్టాలు చేస్తే ఈరోజు 4 చట్టాలను కోళ్లుగా విభజించి సమ్మె చేసేదానికి లేదు, పోరాటాలు చేసేదానికి లేదు, నిరసనలు చేసేదానికి లేదు, అసలు ఏమి అడిగే హక్కు లేకుండా ఈరోజు 4 కోళ్ళు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని మేము మున్సిపల్ యూనియన్గా వ్యతిరేకిస్తున్నాం. కార్మిక చట్టాలు అన్నీ కూడా అమలు చేయాలి. మేము ఒకటే అడుగుతున్నాం, మాకు అడిగిన ప్రతి జీతం ఇస్తే మేము ఎందుకు సమ్మెలు చేస్తాం, ఎందుకు పోరాటాలు? ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు ఏ పని చేసినా కూడా ఎలక్ట్రీషియన్ కావచ్చు, పంపింగ్ కావచ్చు, వాటర్ సెక్షన్ కావచ్చు, నీళ్లు ముఖ్యమైనది. ప్రతి అన్నమైనా తినకుండా బతకగలరు కానీ నీళ్లు లేకపోతే ఏ మనిషి కూడా బ్రతికే పరిస్థితి లేదు. అటువంటి పని చేసే ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు జీతాలు పెంచకపోవడం దుర్మార్గం. 36 జీవోను మేము అమలు చేయమంటున్నాం, లేదా 36 జీవోను 24,000 వేతనం, 21 వేతనం చేయమంటున్నాం. దాన్ని కూడా పట్టించుకోలేదు. ఈరోజు పనికి తగ్గ వేతనం ఇవ్వకపోగా 10 గంటలు పని చేయాలా, 12 గంటలు పని చేయాలని షరతులు పెట్టడం కూడా ఇది పద్ధతి కాదు. నిన్నటికి మొన్న పార్లమెంటులో అమలైతే కేబినెట్ మంత్రిలో మినిస్టర్లు గారు అందరూ కూడా కూర్చొని మాట్లాడి చంద్రబాబు నాయుడు గారే ఆర్డర్ వేస్తున్నారు. నైట్ కూడా వర్క్ చేయాలంట, ఏవేవో చెప్తున్నారు. దీనికి మేము వ్యతిరేకిస్తున్నాం. 8 గంటల పని తప్ప 10 గంటలు కానీ 12 గంటలు కానీ చేసే ప్రసక్తి లేదు. పని గంటలు అయితే పెంచుతున్నారు, జీతం అయితే 15,000 ఇస్తున్నారు. 15,000 జీతంతో ఏం తిని బతుకుతారు? ఈరోజు మౌలిక సదుపాయాలు కల్పించే పరిస్థితి లేదు, ప్రభుత్వ పథకాలను ఏమి ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే మేము ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇంజనీర్ సెక్షన్ కార్మికులు న్యాయమైనటివి ఇవన్నీ కూడా సక్రమంగా నెరవేర్చలేని పరిస్థితి వస్తే సమ్మెకైనా ఎప్పుడు రాష్ట్ర కమిటీ పిలిపించినా ఖచ్చితంగా సమ్మెలోకి వెళతామని ఈ సందర్భంగా చేస్తున్నాం. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కార్మికులకు, ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు మేము ఒకటి అడుగుతున్నాం, 26,000 రూపాయలు ఇవ్వండి, ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేయండి. ఈరోజు మేము ఎంప్లాయీస్ అని చెప్తాను, ఎంప్లాయీస్ అంటే పర్మనెంట్, మాకు పర్మనెంట్ అయిందా లేదా పర్మనెంట్ చేయండి, మేము ఏమి అడగము. కాబట్టి ఇది దుర్మార్గం. న్యాయమైన కోరికలు తక్షణమే పరిష్కరించలేని పక్షంలో ఏ రోజైనా సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.